రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉంటే స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉంటే రియంబర్స్మెంట్ వెంటనే.
విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలి.
We want justice! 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 We want justice!
విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలి.
We want justice! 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 We want justice!
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
మీరు మాకు విద్యా వ్యవస్థ అంటే చాలా చిత్తశుద్ధి ఉన్నది, విద్యా వ్యవస్థ పట్ల మాకు చాలా ప్రేమ ఉన్నది. కాబట్టి ఎవరికో ఒక మంత్రిని కేటాయిస్తే కూడా వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. కాబట్టి అది నా విద్యా వ్యవస్థని తీర్చిదిద్దుతారని మాట్లాడుతూ ఉన్నారు. కానీ మీరు విద్యారంగం పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే విద్యార్థులకు రావాల్సిన రియంబర్స్మెంట్ వెంటనే ఇవ్వాలి, లేదా స్కాలర్షిప్లు వెంటనే ఇవ్వాలి. లేకపోతే మేము ఏం భావిస్తామంటే బీద విద్యార్థుల పైన లేదా విద్యారంగం పట్ల మీకు చిత్తశుద్ధి లేదు, విద్యార్థులను మోసం చేయడానికనే, విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేసే మాటలే మీరు మాట్లాడుతూ ఉన్నారని మేము హెచ్చరిస్తా ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు అనుకుంటా ఉన్నారు విద్యార్థులు అనుకుంటే ఏం చేయలేరు, కాలేజీలు బంద్ చేసిర్రు, ఎక్కడ అరెస్ట్ చేస్తాము అయిపోతుంది ఉద్యమం అంతా నీరు గారిపోతుందని. కానీ ఇక్కడ ఉండేటటువంటి చదువుకునేటటువంటి విద్యార్థులమందరూ కూడా గ్రామీణ ప్రాంతాలకు చెందినటువంటి విద్యార్థులము.
గ్రామాలలో ఉండేటటువంటి ఏదైతే పేద మధ్య తరగతి విద్యార్థులు ఉన్నారో వాళ్ళే స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ మీద ప్రైవేట్ కాలేజీలో చదువుతున్నారు. వాళ్ళు రియంబర్స్మెంట్ రాక లేదా వాళ్ళు పాస్ అయి ఉత్తీర్ణత అరే పై చదువులకు పోతే మేనేజ్మెంట్ వాళ్ళను ఒత్తిడి చేసి ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు కాబట్టి డబ్బులు కట్టమని విద్యార్థుల పట్ల ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఒకటే కారణం, నీవు అన్నమాట విధంగా రియంబర్స్మెంట్
నుంచి మనకి ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్లు కానీ మనకు రావాలంటే మనకంటూ ఒక విద్యాశాఖ ఉంది, మంత్రిత్వ శాఖ ఉందా? మనకు ఆ మంత్రిత్వ శాఖని కేటాయించమని చెప్పండి. ప్రతి ఒక్క రాష్ట్రంలో 90 నుంచి 80% మంది పేద విద్యార్థులు మాత్రమే రియంబర్స్మెంట్ మీద స్కాలర్షిప్ల మీద బతుకుతూ ఉన్నారు. ఆ పేద విద్యార్థుల నుంచి గవర్నమెంట్ ఫీజులు కడతలేరా? ఎగ్జామ్ ఫీజులు కడుతున్నారు కదా, అది ఏ రోజన్నా ఆగుతావా? టైం ఇవ్వకుండా ఆగకుండా ఫైన్లు అనే పేర్లతో ఫైన్లు అనే నెపంతో నువ్వు గవర్నమెంట్కు నిధులు సేకరిస్తున్నావు. కానీ విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి ఆర్టీఎఫ్లు ఫీజు రియంబర్స్మెంట్ల కోసం ఈ రోజు రేపు అని కూడా పొద్దు గడుపుతున్నావు. పొద్దు గడిపేదే కాకుండా దొంగ మాటలు చెప్తున్నావు. ఈ రోజు ఇంత ఇస్తా, ఈ రోజు ఇంత ఇస్తా, ఈ రోజు ఇంత ఇస్తా. ఇదేం వాటాలు పంచుతున్నావా? వాటాలు చేస్తున్నావా? బాగా గుర్తు పెట్టుకొని చెప్తున్నా, కాంగ్రెస్ సర్కార్ రేవంత్ రెడ్డికి బరాబర్ చెప్తున్నాను, 2014లో ఇదే విద్యార్థులతోన విద్యార్థుల ఆత్మ బలిదానాలతోన నెగ్లిజెన్స్ చేసినందుకే నీ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసి రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మళ్ళీ అదే ఈ నిరంకుశ మొండి వైఖరితోన విద్యార్థుల స్కాలర్షిప్లతోన విద్యార్థులకు సంబంధించినటువంటి రియంబర్స్మెంట్ల మీద ఇదే నీ నిరంకుశ వైఖరి చూపుతున్నావు. రాసి పెట్టుకో, నీ సీటు కోసం నీ కాపాడుకోనికి నువ్వు రాజకీయం చేస్తున్నావు. మేము గన విద్యార్థులం, విద్యార్థి నాయకులం అందరం తిరుగుబాటుగానే చేస్తే మీ నాయకులు ఎవరు కూడా మళ్ళీ లోకల్లో తిరగలేరు. మీ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి మీ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి జీతాలు రాకుంటే మీరు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. మీ జీతాలు time to time, time to time మీ జీతాలు పడాలి. విద్యార్థులకు స్కాలర్షిప్లు మాత్రం సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి స్కాలర్షిప్లు ఇస్తారా? వాళ్ళకు కూడా వాళ్ళకి సంవత్సరానికి ప్రతి ఒక్క సంవత్సరానికి రావాల్సిన స్కాలర్షిప్లు వాళ్ళకి ఇచ్చేది ఉంటే మేమెందుకు ఈ ధర్నాలు చేస్తాం, మేమెందుకు ఈ రాస్తారోకాలు చేస్తాం? విద్యార్థుల కోసం మొదటి నుంచి మొత్తుకుంటున్నాం. వాళ్ళని కనీసం కూడా మనం పెడచోన పెట్టుకుంటా ఏదోదో పెద్ద పెద్ద పొంగనాలు మాట్లాడుతాను. విద్యార్థుల సమస్యలు నీకు ఏనాడు పట్టలేదు, విద్యార్థుల గురించి ఏ రోజు నీకు కనికరం లేదు. ఈ రోజు లాస్ట్ అండ్ ఫైనల్ గా మళ్ళీ చెప్తున్నాము, విద్యార్థులకు రావాల్సినటువంటి స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్లు ఏదైతే ప్రభుత్వ ఉద్యోగికి, ఏదైతే ప్రభుత్వ కాంట్రాక్టర్లకు ఏదైతే విధంగా time to time, time to time systematic గా ఏ విధంగా అయితే కేటాయిస్తావో విద్యార్థులకు కూడా హరిగోస పుట్టించుకోకుండా టైం టు టైం ఈ స్కాలర్షిప్లు రావాలమ్మా, అడుక్కోవాలా?
అడగట్లేదు. ఈ దేశంలో చదువు చదువుకోనికి అవకాశం కల్పించండి అని చెప్పేసి మొదలు పెట్టుకుంటా ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వం చదువు చదువుకోండి, మేము విడుదల ఫీజులు మాత్రం విడుదల చేయం, మీరే ఏమన్నా చేసుకోండి అని చెప్పేసి ఓవైపు చెప్తే, ఓవైపు యాజమాన్యాలు మీరు మేము చదువులు ఇస్తేనే డబ్బులు ఇస్తేనే చదువులు చెప్తామంటే విద్యార్థుల చదువులు అర్ధాంతరంగా ఈ నెల 3వ తారీఖు నుంచి ఆగిపోయినాయి. ఈ అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి చదువులకు రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి, రేవంత్ రెడ్డి గారు బాధ్యత తీసుకోవాలి. మా చదువులు ఎందుకు ఆపుతా ఉన్నామని చెప్పేసి అడుగుతా ఉన్నావు. మీరు కనీసం ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదని చెప్పేసి అడుగుతా ఉన్నావు. అయ్యా, ఈరోజు మేము చెప్తా ఉన్నాం, సంక్షేమ కార్యక్రమాల కోసం వేల లక్షల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. కానీ ఈ దేశానికి ప్రజా పునాదులైనటువంటి విద్యార్థులను ఎందుకు ఈరోజు విస్మరిస్తా ఉన్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. విద్యార్థులతో తలుచుకుంటే గత ప్రభుత్వాలు కాలగర్భంలో కలిసిపోయాయి. అది రేవంత్ రెడ్డికి తెలుసు. ఆ మాటలు తెలిసినా కూడా ఈరోజు ఆయన కూడా అదే పాటలో పాడుతా ఉన్నారు. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి సర్కార్, విద్యార్థులతో తలుచుకుంటే మీ యొక్క భూస్థాపితాలు కూడా జరగబోయే కార్యక్రమాలు ముందరనే చేపడతామని ఇప్పటికైనా ఈ ప్రభుత్వం బేషరతుగా చర్చలకు పిలిపించి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లను విడుదల చేసి ఆ విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్లాలి. లేకపోతే ఇది ఏదో విద్యార్థి రంగానికి మాత్రమే అనుకోవచ్చు, ఈ మొత్తం భారతదేశ భవిష్యత్తుకే ఇది ప్రమాదకరం. అయ్యా, చదువుకున్నటువంటి చదువులకు బీడీలు చదివితే రియంబర్స్మెంట్ లేదు, డిగ్రీలు చదివితే రియంబర్స్మెంట్ లేదు, వొకేషనల్ చదివితే రియంబర్స్మెంట్ లేదు. ఏ రకంగా చూసుకున్నా ఎంబీబీఎస్ చదివితే కూడా రియంబర్స్మెంట్ లేదంటే ఈ రోజు మన చదువులు ఎటువైపు వెళ్తా ఉన్నాయని చేసి ఆలోచన చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ ఇచ్చేంత వరకు విద్యార్థి సంఘాలుగా పోరాటం చేస్తూ ఈ ప్రభుత్వం పైన కలబడుతూ నిలబడుతూ మా హక్కులు సాధించేంత వరకు మేము మరొకసారి పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ
వచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే, గత 6-7 సంవత్సరాల కిందటి నుంచి కూడా స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ 8,300 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. ఎన్నికల ముందల ఆ ప్రభుత్వము విడుదల చేయలేదు, మేము విడుదల చేస్తాము, అధికారంలోకి వచ్చిన మడే విద్యార్థులకు మొత్తాన్ని కూడా విడుదల చేస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఈ యొక్క government, Congress government, Revanth Reddy government అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ను విడుదల చేయకుండా వీళ్ళని మొత్తాన్ని కూడా ప్రైవేటు విద్యలో ప్రభుత్వ విద్యను మొత్తాన్ని కూడా నిర్వీర్యం చేసి పేద విద్యార్థులకు ఈ యొక్క చదువు అందని ద్రాక్షగా చేయాలనేటువంటి నెపంతోన ఇప్పటికీ కూడా ఈ యొక్క ప్రభుత్వాలు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ను విడుదల చేయకుండా ఆపినవి. అయితే గతంలో కూడా ఎన్నోసార్లు సామరస్యంగా విద్యార్థి సంఘాలుగా, విద్యార్థులుగా, మేనేజ్మెంట్లుగా ఈ యొక్క అధికారుల ద్వారా మేము ప్రభుత్వానికి ఎన్నోసార్లు విన్నవించినాము. అయ్యా, మేము మా పిల్లలను చదివించుకోలేకపోతున్నాము, రియంబర్స్మెంట్ మీద, స్కాలర్షిప్ల మీద ఆధారపడి చదివే పిల్లలు 90% మంది పిల్లలు ఉంటారు. ఆ 90% మంది పిల్లలు పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారే. కాబట్టి వాళ్లకు నీవు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి మేము సామరస్యంగా అడుగుతూ అడుగుతూ ఎన్నిసార్లు అడిగినా కూడా ఈ అధికారులు కానీ ప్రభుత్వం కానీ నిమ్మకు నీరెత్తినట్లుగా దున్నపోతు మీద వాన కూర్చున్నట్లుగా చేస్తున్నవే తప్ప ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి విడుదల చేసిన పాపన పోలేదు. 1500 కోట్లు గత సంవత్సరంలో ఇట్లే నిరసనలు చేస్తుంటే ఈ నిరసనలకు తాళలేక వాళ్ళు 1500 కోట్లు మేము విడుదల చేస్తున్నామని చెప్పిండ్రు. అవి మాత్రము ప్రకటనలకు మాత్రమే పరిమితమైనవి కానీ అవి కూడా ఈ యొక్క ఎట్టి పరిస్థితుల్లో ఒక్క రూపాయి కూడా విద్యార్థుల అకౌంట్లలో కానీ కాలేజీలలో అకౌంట్లలో కానీ పడలేదు. అయినా కూడా మేము సామరస్యంతో సంవత్సరం పొడవునా కూడా మేము వినతి పత్రాలు ఇచ్చుకుంటా, అధికారుల దృష్టికి చెప్పుకుంటా, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చుకుంటా, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులు ముట్టడించుకుంటా, కలెక్టర్ ఆఫీసుల ముందర మొరబెట్టుకుంటా, మేము చిప్ప పట్టుకొని అడుక్కుంటూ అడుక్కుంటూ భిక్షాటన చేసి కూడా నిరసనలు తెలిపితే కూడా ఈ ప్రభుత్వానికి సిగ్గొస్తలేదు. ఈ యొక్క దేశ వెన్నెముకనే, దేశానికే భవిష్యత్ అయినటువంటి విద్యార్థులకు కావాల్సినటువంటి చదువులు దూరం చేస్తూ ఇప్పుడు డిగ్రీ కాలేజీలకు మొత్తము కూడా ప్రతి విద్యార్థికి రియంబర్స్మెంట్ మీద చదివేటువంటి పరిస్థితి. అలాంటి విద్యా సంస్థలకు ఈరోజు ఒక్క రూపాయి కూడా స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే ఈ యొక్క విద్యా సంస్థలు కూడా వాళ్ళు అప్పుల పాలయ్యి వాళ్ళు కాలేజీలు అమ్ముకునే పరిస్థితి. అందుకోసమనే వాళ్ళు కూడా కాలేజీలు బంద్ చేసుకొని ఊక మూత పెట్టుకున్నారు కాలేజీ యాజమాన్యాలు. అయితే ఇప్పుడు ఈ యొక్క కాలేజీ యాజమాన్యాలు మూతలు పెట్టుకుంటే విద్యార్థులందరూ కూడా 90% ఉన్నటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులందరూ కూడా ఈరోజు ఇబ్బందులు పడుతూ చదువుకు దూరం అయ్యి నెక్స్ట్ పరీక్షలు వస్తే వాళ్ళ క్లాసులు జరగకపోతే, వాళ్ళు చదువుకోకపోతే వాళ్ళు ఏం ఉత్తీర్ణత సాధిస్తారు? వీళ్ళు మేము ఇన్ని ఉద్యోగాలు వేస్తాం, అన్ని ఉద్యోగాలు వేస్తామని చెప్పి పగాలు చెప్తున్నారు.